నమస్కారం, RTI9 news కి స్వాగతం. పదవితో సంబంధం లేకుండా ప్రజాసేవ చేసేందుకే రాజకీయ నాయకులు ముందుకు రావాలని నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో బుధవారం నిర్వహించిన ఎంపీటీసీల ఆత్మీయ వేడుకలు సమావేశానికి మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీపీ ఉమ్మన్న గారి స్వరూప నరేందర్ రెడ్డికి, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, ఎంపీటీసీ సభ్యులకు శాలువాలతో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ, 5 సంవత్సరాల పాటు ప్రజలకు సేవలు అందించిన ప్రజాప్రతినిధులను అభినందించారు. ప్రజల సమస్యల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం ప్రజాప్రతినిధులు కృషి చేయాలని, రాజకీయాలు పదవులకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. RTI9 news reporter Manne Mallesham.
ఈ మధ్యన చాలా సంతోషపడుతుంది. ప్రజలు అసలు ఎప్పుడు నిద్రపోతాడో, ఎప్పుడు ఇంటికి పోతాడో తెలియదు. ప్రతిరోజు ప్రజలనే ఉంటుంది కాబట్టి ఆయనని నా ఇన్స్పైర్. పత్రికా మిత్రులకి ప్రతి కార్యక్రమాన్ని మేమేం చేసినా ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకుపోయేది వారధిగా పనిచేసిన నా పత్రికా మిత్రులకు నేను అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను, కృతజ్ఞతలు. రాబోయే రోజులలో కూడా ఉమ్మడి రెండు మండలాలు ఏదైతే ఉందో గౌరవ సర్పంచులు కూడా నాకు అప్పట్లో చాలా హెల్ప్గా ఉండే, ఎక్కడ పోయినా సెక్రటరీలు మంచి స్వాగతించారు, ఆప్యాయంగా పలకరించారు. అలాగే ఈ బంధము సరే పార్టీలకు అతీతంగా పనిచేసాం ఎప్పుడైనా కానీ, అదేవిధంగా ఈ బంధం ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే రాబోయే రోజులలో కూడా ఏదో పదవి అయిపోయిందని కాకుండా ప్రతి ఒక్కరితోటి ఆప్యాయంగా ఉంటూ రేపు పదవి అయిపోయినా కానీ ప్రజాక్షేత్రంలో ఉండి ఇదే ఆప్యాయంగా నన్ను ఇదే ఆప్యాయత ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
వేదికను అలంకరించిన స్వరూప నరేందర్ రెడ్డి గారు మరియు మా ప్రియతమ నాయకులు శ్రీ సుధాకర్ గౌడ్ గారు, వైస్ ఎంపీపీ గారు.
సేవ చేయడానికి మనం ప్రజలకు ఎంత సేవ చేస్తే అంత మంచిది. అందుకే పెద్దలు మదన్ రెడ్డి గారు కూడా వారికి అనుభవజ్ఞులు, అందుకోసానికే మా సోపత్ చేస్తున్నారు. ఎందుకంటున్నారంటే ఇట్లయితేనే బాగుంటుంది, దీని ద్వారా అయితే ప్రజలకు దగ్గరకు పోవచ్చు, ప్రజలకు సంతృప్తి కావడం. అయిన తర్వాత వారు చెప్పిన కార్యక్రమం తూచా తప్పకుండా ఉపయోగిస్తారు. వేస్తే మన నర్సాపూర్ తాలూకా మన నాయకుడు మా రాజిరెడ్డి గారు అంటారంటే నాకు సోదరులతో సమానం. వారు నేను మీకు ఎల్లప్పుడూ ఉంటాం. మీరు ఎంపీటీసీలు ఉన్నా లేకపోయినా ఎవరి గౌరవ సామర్థ్యం ఉందని చెప్పేసి పదవులు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అభివృద్ధి కోసానికి మా వంతు కృషి చేస్తాం. అందరినీ కలుపుకొని అయిపోయినాయి. మనకు పార్టీలతో సంబంధం లేదు. మనకు తర్వాత విలేజ్ అభివృద్ధి అవసరం. ఈ సంబంధమే లేనే లేదు. మనకు వచ్చిన లేని మన ప్రాంతం వెనుక అన్ని వర్గాల బస్సులు అయితేనేమి, అగ్రికల్చర్ విషయంలోనైతేనేమి, మనకి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా నేను చాలా మంది అంటూ ఎమ్మెల్యేగానే ఉండి ఇన్ఛార్జిగానే ఉండి కార్య ఆ విధంగానే జరుగుతుంది. కొంతమంది అంటుంటారు, నోరుకి ఏదో వస్తే అది మాట్లాడుతుంటారు. కానీ నేను ఏమి జరుగుతుందో వాస్తవాలే మాట్లాడతాం. ప్రజల కోసానికి మనకు ప్రజల జవాబుదారితనం ఉంటాం. ఈ ప్రాంతానికి జవాబుదారితనంగా ఉంటాం తప్ప ఎవరికి మేం ప్రజల పక్షాన నిలబడతాం. తర్వాత అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల పక్షాన ఉంటాం. ఈ ప్రాంతం పక్షం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసానికి నిరంతరంగా ఇన్ఛార్జ్ మీ అందరి ఆశీర్వాదంతో మరొకసారి తర్వాత మీరు ఇట్లాంటి అవకాశాలు ఇస్తే, ఇప్పుడు మనం మా ఇంతకుముందు మాకు ఇష్టాన్ని అంటుండు, మేము ఇది ఇక లాస్ట్ మీటింగ్ అంటే ఈ లాస్ట్ మీటింగ్ కాదే, మనం చాలా కూడా తర్వాత తాలూకా పోస్టులు చేయాలి, మండల పోస్టులు చేయాలి, ఎంపీటీసీలు కావచ్చు. కాకపోతే మనకేంటంటే అప్పట్లో ఏమైందంటే కొంత జిగ్జాగ్ అయింది. మండలాలు కూడా తర్వాత ఎక్కడ ఏవి విలేజ్లు ఉండాలి. మన ప్రజాపాలనలో ఖచ్చితంగా జిల్లాలు అయితేనేమి మండలాలు అయితేనేమి ప్రజలకు ఏది ఉపయోగకరం ఉంటుందో ఆ ఉపయోగకరంగా ఉండే విధంగానే ప్రజాపాలన కొనసాగుతుందో అదే విధంగా మనం ముందుకు పోదాం. అందుకోసానికి ముఖ్యంగా ఈ కార్యక్రమం పెట్టిన మా ఎంపీపీ గారికి, మా నరేంద్రన్న గారికి, అదనంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ గారికి, అందరికి కూడా తర్వాత ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ
ఉండాలని, మరి ఇంకా రాబోయే కాలంలో మంచి మంచి పదవులు అనుభవిస్తూ మంచి పదవులు చేజిక్కించుకొని ఇంకా ప్రజలకు మంచి సేవలు అందించాలని, మరి వారికి భవిష్యత్తు
మున్ముందు కూడా మరి ఇంకా ఉన్నతమైన పదవులు వారు అధిరోహించాలని నా ఆశీస్సులు తెలియజేస్తూ, ఇంతకుముందు చాలా మంది సోదరులు చెప్పడం జరిగింది, పదవి ఒకసారి తీసుకున్న తర్వాత మరి విరమణ అవుతుంది. విరమణ తర్వాత ప్రజలకు దూరంగా ఉండడం కాకుండా పదవులు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజాసేవలో ఉండాలని చాలా మంది ఆకాంక్షించడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, చాలా వరకు మహిళలే వస్తుంటారు. వివిధ రిజర్వేషన్ల ద్వారా అనుకోకుండా మరి పదవులు పొందడం జరుగుతుంది. రాజకీయ పదవి రావడం అంటే అది పూర్వజన్మ సుకృతం ఉండాలి. అందరికీ ఆ యోగం ఉండదు. ఆ యోగంతో ఒకసారి మరి నాయకురాళ్ళుగా ఎదిగిన తర్వాత తప్పకుండా మళ్ళీ కూడా వాళ్ళు ప్రజాసేవలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మహిళల సంఖ్య వాళ్ళు 5 సంవత్సరాలు పదవి చేపట్టి విరమణ జరగగానే వాళ్ళు కనుమరుగైపోతున్నారు. నేను మొట్టమొదటి మండల వ్యవస్థ ఏర్పడ్డ మొదటి ఎన్నికల్లోనే నేను కూడా ఎంపీటీసీగా పోటీ చేసి గెలవడం జరిగింది. నాతో పాటు ఈ 30 సంవత్సరాలలో ఎంతో మంది మహిళలను ఎన్నో పదవులలో చూడడం జరిగింది. పెద్ద పెద్ద ఎమ్మెల్యే, ఎంపీ లెవెల్ ఉన్న వాళ్ళు తప్ప మిగతా ఈ జిల్లా పరిషత్లో కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, సర్పంచ్లు కానీ అందరూ 5 సంవత్సరాల కాలం తర్వాత కనుమరుగవుతున్నారు. అలా కాకుండా ఇంతకుముందు చాలా మంది సోదరులు సూచించినట్టుగా స్వరూప నరేందర్ రెడ్డి గారిని కూడా చూస్తున్నా. వారు 5 సంవత్సరాలు ఇంత బాగా మరి వారి పదవి నెరవేర్చి ఇంతమంది గుండెల్లో మరి స్థానం సంపాదించుకున్నారు కాబట్టి మున్ముందు కూడా వారు ప్రజాసేవలోనే ఉండాలి. ఇంకా ముందు కూడా ఎన్నో పదవులు వారికి తప్పకుండా వస్తాయని నేను వారికి సూచిస్తూ ప్రజాసేవలో కొనసాగాలని, వారికి మరెన్నో ఉన్నత పదవులను వాళ్ళు అధిరోహించి ప్రజలకు మరింత సేవ చేయాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.